కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రమైన ప్రత్తిపాడులో బీవీఆర్ ఫంక్షన్ హాల్లో జీఎస్టీ 2.0 పై విస్తృత అవగాహన వర్క్‌షాప్ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ అధ్యక్షతన స్థానిక ఎంపీడీఓ కుమార్ బాబు ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. ముందుగా జనసేన నాయకులు మేడిశెట్టి బాబీ, నియోజకవర్గ ప్రత్యేక అధికారి ఏ శ్రీనివాసరావు, సిటీఓ పద్మావతి, రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్లు వెన్నా శివ, కొమ్ముల కన్నబాబు, మూది నారాయణ స్వాములతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, వ్యాపారవేత్తలు, మేధావులు పాల్గొని జీఎస్టీ 2.0 కొత్త విధానం గురించి సవివరంగా చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ మాట్లాడుతూ జీఎస్టీ 2.0 అమలుతో నిత్యావసర వస్తువులు, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు, ఔషధాలు, ఎరువులు, వ్యవసాయ యంత్రాలు, ట్రాక్టర్లు, కార్లు, ద్విచక్ర వాహనాల ధరలు తగ్గుతాయని, ఇది సామాన్య ప్రజలకు భారీగా లాభం చేకూర్చే నూతన సంస్కరణ నిలుస్తుందన్నారు. అలాగే గత 15 రోజులుగా నియోజకవర్గ వ్యాప్తంగా జీఎస్టీ 2.0 పై విస్తృత ప్రచారం చేస్తున్నామని, ప్రజలు కొత్త పన్ను విధానంపై సానుకూలంగా స్పందిస్తున్నారన్నారు. ప్రజలకు మరింత అవగాహన కల్పించేందుకు ప్రతి గ్రామంలో దుకాణాల్లో జీఎస్టీ 2.0 నూతన స్లాబ్ విధాన వివరాలతో బోర్డులు ఏర్పాటు చేయాలని వ్యాపారవేత్తలకు సూచించారు. ఇక ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు యాళ్ల జగదీష్, పర్వత సురేష్, జ్యోతుల పెదబాబు, అలమండ చలమయ్య, బుదిరెడ్డి గోపిదాసన్ శేషారావు, ఇల్లప్పారావు, బుద్ధ సూర్యప్రకాష్, ఎర్రబత్తుల గోవిందనాయుడు, వెలుగుల నాని, సూతిబాబులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలండి. మరి ఈ జీఎస్టీ కార్యక్రమం ఇచ్చేసినటువంటి వివిధ సంస్థల నుంచి వచ్చిన అధికారులందరికీ, అలాగే పాత్రికేయ మిత్రులు కూడా ధన్యవాదాలండి. ముఖ్య భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి గౌరవనీయులు మోడీ గారి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మూడోసారి ప్రధానిగా ఆయన పనిచేస్తూ ఉన్నారు. సంస్కరణ తీసుకురావడం ఆయన కొత్త ఏం కాదండి. మరి దానిలో పాటు కార్యక్రమాన్ని మన భారతదేశంలో అన్ని రాష్ట్రాలను కూడా విస్తరింపజేయాలి. అన్ని రాష్ట్రాలను కూడా మధ్యతరగతి వాళ్ళు ఉంటారు.
మన కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం, దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం మనస్ఫూర్తిగా స్వాగతించి దీన్ని సమర్థించడం జరిగింది. దీన్ని మనం మన నాయకులు చేసిన ఆ సమర్థించి మనం కూడా సమర్థించి ప్రజల్లోకి తీసుకెళ్ళి మనం ఏం చేశామన్నది ప్రజలకు వివరించాలన్నదే ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం. ఏదైతే ఈ విధానాల వల్ల ఈ జీఎస్టీ 2.0 దానివల్ల అన్ని రకాల వర్గాల వారికి, ఇందాక పెద్దలు చెప్పినట్టు ఎరువులు అయితేనే, యంత్రాలు అయితేనే, మరీ ముఖ్యంగా ఎలక్ట్రికల్ వస్తువులు, టీవీలు, ఏసీలు ఇవన్నీ కాదు, ఒక కుటుంబానికి ఒక రోజువారీ నిత్యావసర వస్తువులు వీటిలన్నిటి మీద కూడా జీఎస్టీ ఈ కొత్త విధానం వల్ల అన్నిటి మీద కూడా రేట్లు తగ్గినాయి. దాదాపు 28% ఉన్నవి 18% అయినాయి, 18% ఉన్నవి 5% అయినాయి. ముఖ్యంగా ఈ మెడికల్ సంబంధించి ఏదైతే ఈ ఇన్సూరెన్స్లు అయితేనేమి, ఈ లైఫ్ సేవింగ్ ట్రీట్మెంట్స్కి సంబంధించినవి అయితేనేమి, ఇన్స్ట్రుమెంట్స్, మెడికల్ ఇన్స్ట్రుమెంట్స్ అయితేనేమి, వాటి మీద కూడా 0%. దీనివల్ల మెడికల్కి సంబంధించి ఒక పేదవాడికి ఒక కార్పొరేట్ హాస్పిటల్లో కూడా వైద్యానికి వెళ్ళడానికి కొంచెం ధైర్యం చేసి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇలా అన్ని రకాల వర్గాల వారికి అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. దీనివల్ల దాదాపు ఒక కుటుంబానికి వారికి చిన్న చిన్న వస్తువుల్లో తగ్గినవి ఒకసారి తెలియకపోవచ్చు, కానీ వారి నెలవారీ ఖర్చులు చూసుకుంటే ఒక నెలకి వారికి ఒక 1500 సేవింగ్, అంటే ఇది వారికి రాబడి కింద లెక్క. ఒక 1500 సేవింగ్ వస్తే ఒక ఫ్యామిలీకి వాళ్ళకి ఇది మిగిలి రాబడి కింద లెక్క అవుతుంది. ఇలా వీటిలన్నిటి గురించి కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలాలి, వారికి తెలియజేయాలి. మన కూటమి ప్రభుత్వం చేసిన ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాన్ని మన కూటమి ప్రభుత్వం ఎలా అయితే సమర్థించిందో మనం ప్రజల్లోకి తీసుకెళ్ళడం వల్ల మనం న్యాయం చేయడం అన్నది జరుగుతుంది. ఇంతేకాకుండా ఇందాక చెప్పినట్టు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికలలో అప్పుడు హామీలు ఇవ్వడం జరిగిందో, సూపర్ 6 పేరట సంక్షేమాల్ని అన్నిటినీ కూడా ఈ 15 నెలల్లో సూపర్ 6 పేరట పథకాలను అన్నింటినీ కూడా అమలు చేయడం జరిగింది. ప్రతి వాటిని, ప్రతి ఒక్క వర్గాన్ని ఏదైతే ముఖ్యంగా మహిళలను చూసుకుంటే దీపం పథకంగా వారి కుటుంబానికి ఈ దీపం పథకంలో 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం వల్ల మహిళలకు అండగా నిలవడం, అన్నదాత సుఖీభవాన్ని రైతాంగానికి సంవత్సరానికి 20,000 ఇవ్వడం, ఇలా అన్నిటిలోని సూపర్ 6 పథకాలను అన్నింటినీ కూడా విజయవంతంగా పూర్తి చేసి సూపర్ 6 సూపర్ హిట్ అని అనిపించుకోవడం మనందరం చూసాం. రాబోయే కాలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం వల్ల పేద మధ్యతరగతి వారికి అండగా నిలబడుతుంది, వాళ్ళ సంక్షేమమే ఒక లక్ష్యంగా పనిచేస్తుందని మనం నిత్యం ప్రజల్లోకి వెళ్ళి వారికి తెలియజేయాలి.
వారిని రాబోయే కాలంలో కూడా మా కూటమి ప్రభుత్వం అండగా నిలబడండి అని వారిని మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక జీఎస్టీ గురించి అందరూ చెప్పడం జరిగింది. వీటిలన్నింటినీ కూడా మన పార్లమెంట్లో కూడా చేయడం జరిగింది. ఇక్కడ నేను ఇప్పుడు ఈ సమావేశం ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఈ రోజు అంటే నెల రోజుల నుంచి కూడా మనం అందరం కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.